అస్మద్గురుభ్యో నమః. మహాభారత యుద్ధంలో ఎందరెందరో మహావీరులందరూ పాల్గొన్నారు. రథాల మీద, గుర్రాల మీద, ఏనుగుల మీద పదాతులయ్యి యుద్ధాలు చేశారు. ప్రత్యేకించి రథాల మీద పెడుతున్న వాళ్ళకి అర్జునుడు రథసారథి అనుకోండి, రథంలో ఉన్నాడు అనుకోండి, ఆయన సారథి కృష్ణ పరమాత్మ. భీష్ముడు ఉన్నాడు, ఆయన సారథి ఫలానా. ద్రోణాచార్యుల వారు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సారథి ఉన్నాడు. కర్ణుడికి శల్యుడు సారథి అయ్యాడు. ఇలాగే వీళ్ళందరికీ ఏదో ప్రత్యేకత ఉంది. కానీ మహాభారతంలో మనం పట్టించుకొని ఒక రథసారథి ఉన్నాడు. మనం పట్టించుకోలేదు, కానీ ఆ రథం ఎవరిదో అతను పట్టించుకున్నాడు, అతని అన్నగారు పట్టించుకున్నాడు, భగవంతుడు కూడా పట్టించుకున్నాడు అతన్ని. ఎవరో తెలుసా అండి? భీమసేనుడి యొక్క రథసారథి. అతను రథసారథే కాదు, భీమసేనుడికి అంగరక్షకుడు కూడా. ఎప్పుడైనా సాయంకాలం యుద్ధం ముగియగానే అందరూ తిరిగి వచ్చేస్తారు. రాత్రి యుద్ధం జరిగేది కాదు సాధారణంగా. అందరూ తిరిగి రాగానే ఒకవేళ భీముడు ఏమన్నా కొంచెం ఆలస్యంగా వచ్చాడు అనుకోండి, మిగిలిన వాళ్ళంతా కంగారు పడేవారు, ఎక్కడైనా పడిపోయాడు అని చెప్పి. ధర్మరాజు చాలా ప్రశాంతంగా కూర్చుని, భీమసేనుడి రథసారథి వచ్చాడా, కనిపించాడా? కనిపించాడండి, అయితే భీముడు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడులే అనేవాట. అంటే భీమసేనుడి రథసారథి వస్తే భీముడికి క్షేమము. ఇదెక్కడో గొడవ. ఎవరా రథసారథి? పేరు పాపం పెద్ద పెద్ద పండితులు కూడా పట్టించుకోరు. విశోకుడని పేరు అతని పేరు. ఏమిటి అతనుకున్న గొప్పతనం ఏమిటి? భారతం చదివేటప్పుడు ఎంతసేపు మనం ప్రధాన పాత్రలు, ప్రధాన ఘట్టాలు, అక్కడ పద్యాలు, అక్కడ శ్లోకాలు ఇవి చదివే ఆపేస్తాం. బాబు, వీళ్ళందరి వెనకాల కూడా ఆ మహానుభావుడు ఎవరినో అన్నట్టుగా తాజ్మహల్ కట్టినవాడు ఎవడో చెప్తాం, కానీ దానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని అడిగాడు. అలాంటి వాళ్ళు భారతంలో చాలామంది ఉన్నారండి. అతని పేరు ఏమిటంటే విశోకుడు, ఆ కుర్రాడి పేరు. అప్పుడు అతని వయసు ఎంత ఉంటుంది అంటే బహుశా ఒక నలభై యాభై సంవత్సరాలు ఉంటాయి. భీముడు వీళ్ళకే డెబ్బై సంవత్సరాలు వచ్చాయి, ఇతను నలభై సంవత్సరాల వాడు. అలాంటి వాడు. ఎవరి విశోకుడు? దీన్ని బట్టి కూడా మహాభారతంలో మనకు సందేశం వస్తుంది. మీకు శ్రీమద్ రామాయణంలో మందర గుర్తుంది కదా, మందర ఆవిడే శ్రీరామచంద్రస్వామి వనవాసానికి కారణమయ్యింది, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా. ఆవిడ పూర్వజన్మ లోపల దుందుభి అనే గంధర్వకాంత.
అటు రాక్షస లక్షణంతో ఇటు దేవతల కోసం వీళ్ళందరి కోసం అందరూ వచ్చారు. వాళ్ళల్లో రావణవధ జరగాలి అంటే రాముడు వనవాసానికి వెళ్ళాలి, సీతని వాళ్ళు దొంగిలించాలి, ఇదంతా జరగాలి. దీనికోసం ఉపయోగించింది ఎవరు అంటే దుందుభి అనే ఆ గంధర్వకాంత మందర రూపంలో వచ్చి కైకమ్మ దగ్గర ఉండి రాముడిని వనవాసాన్ని పంపించింది. ఈ మందర వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత, ముందు వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ కృష్ణావతార కాలంలో అక్కడ బ్రహ్మదేవుడు చెప్పాడు, ఈ అప్సరసలు వీళ్ళంతా కూడా కృష్ణుడికి సహాయం చేయడానికి మొగాళ్ళేమో యాదవులుగా పుట్టండి, వీళ్ళందరూ కూడా తద్వారా అక్కడక్కడ జన్మించండి. ఈ మహాతల్లి దుందుబి మళ్ళీ పుట్టింది. ఏ రూపంలో తెలుసునా? కంసుడి దగ్గర చందనాలు ఇవన్నీ తయారు చేయడానికి, సుగంధ ద్రవ్యాలు తయారు చేయడానికి కుబ్జ చిన్న పొట్టిగా ఉంటుంది, మెలికలు తిరిగిపోయి, అంటే మన భాషలో ఇంగ్లీష్లో అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటారు కదా, కాలేదు అదేమిటి మనం సంస్కృతంలో కొత్త పదం పెట్టుకున్నాం మనమంతా కూడా, అంగవైకల్యం కాదు. ఆమెకి పుట్టిన కొడుకే విశోకుడు. అదేమిటండి, ఆయన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు మనకి తెలియదు కదా పాపం. అంచేత ఆవిడ్ని చూసిన కృష్ణుడు ఇంకా అప్పటికి ఎన్నేళ్ళండి, పదేళ్ళు కూడా రాలే గట్టిగాను, అక్కడ వెళ్ళాడు మధురా నగరానికి. ఓ సుందరి, ఆ చంద్రమంతా ఎవరికి, నాకు ఇస్తావా అన్నట్ట మహానుభావుడు. ఆవిడ కోపం వచ్చింది, ఎల్లవారాలకు నీ చక్కదనంబులు ఎక్కడికి వచ్చు అని చెప్పి, ఇది కంసుడి కోసం చేసి పెట్టాను, అక్కర్లేదులే నీకు వేరే ఇస్తాను అని అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చిందట. ఇచ్చేసరికి స్వామి ఆనందపడి ఆ కుబ్జని సౌందర్యరాశిగా మార్చాడు. సౌందర్యరాశిగా మారిస్తే ఆ కుబ్జ అడిగింది, స్వామి ఇక్కడి నుంచి నువ్వు మళ్ళీ నీ చోటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి నా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించవయ్యా. ఎంత ఆశ్చర్యమండి. కృష్ణ పరమాత్మ ఆమె ఇంటికి వెళ్ళాడు, ఆమె ఆతిథ్యం స్వీకరించాడు. అప్పటికే ఆవిడికి నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు ఉంటాయి, ముసలావిడ, ఆవిడ అందగత్తె అయ్యింది. కృష్ణుడు వెళ్ళాడు. కృష్ణుని అనుగ్రహం చేత, అంటే దర్శన మాత్రం చేత, స్పర్శన కూడా లేదు, అనుగ్రహ మాత్రం చేత ఆమెకి పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడే విశోకుడు. కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఈ పిల్లవాడిని నా పిల్లవాడిగా చూసుకుంటాను. ఇది హరివంశంలో ఉంది, భాగవతంలో సూచించబడింది. ఆ విశోకుడు సాక్షాత్తుగా భీమసేనుడికి అంగరక్షకుడయ్యాడు. అందుకనే భీముడు ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా ఒక్కడు వెళ్ళినప్పుడు తన రథానికి విశోకుడినే తీసుకుని వెళ్ళాడు ప్రతి చోట కూడా. ఆఖరికి రాజసూయంలో కూడా భీముడు రథం నడపాల్సి వస్తే విశోకుడినే తీసుకుని వెళ్ళాడు తనతో పాటుగా. అంటే భగవంతుడు అనుగ్రహించినట్టయితే ఎలాగ ఎలాగ ఎవరెవరిని ఎందుకు పనికిరాడు అన్నవాణ్ణి కూడా ఎంతటి గౌరవించేలా చెయ్యగలడో చెప్పడానికి ఇదొక అందమైన గాథ.
మహాభారతంలో రహస్యమైన గాథ. ఈ విశోకుడు కురుక్షేత్రంలో మరణించలేదు. భీముడు వీళ్ళంతా పడిపోయి అయిన తర్వాత ఆ ద్వాపరం, అదే ద్వాపరం లోపల కట్టిన ద్వారకా నగరం ఉంది కదా, ఆ నగరం నశించేటప్పుడు వాళ్లతో పాటుగా విశోకుడు కూడా నశించాడు. ఇది రథసారథులలో ఎవడయ్యా గొప్పవాడంటే మనం కృష్ణుని చెప్తాం, మరోని చెప్తాం, విశోకుడు కూడా ఉన్నాడు. ఇలాంటి రహస్యాలు మనం పట్టించుకోనివి మహాభారతంలో కొల్లలు కొల్లలు కొల్లలుగా ఉన్నాయి. స్వస్తి.